వీడియో లీక్ అంట కదా, వీడియో లీక్ అంట కదా. కమెంట్ నేను అసలు తీసుకోలేక.
నమస్తే folks, welcome to my channel. Folks, అపార్థం చేసుకునే దానిలో పదో వంతుని అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తే ఎన్నో సమస్యలు మటుమాయమవుతాయి. అసలు నేను ఈ మాట చెప్పడానికి గల కారణం గౌతమి ధర్మ మహేష్ విషయమే. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి కొద్ది రోజుల క్రితం తన భర్త నటుడు ధర్మ మహేష్ వరకట్నం కోసం తనని వేధిస్తున్నాడని, ఇతర అమ్మాయిలతో సంబంధం కొనసాగిస్తున్నాడని పోలీసులని ఆశ్రయించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ సమయంలో ఈమె ఆ అమ్మాయిల పేర్లని చెప్పలేదు గాని ఇప్పుడు వారికి సంబంధించిన కొన్ని వీడియోలని, ఫోటోలని విడుదల చేయగా అందులో బిగ్ బాస్ రీతు చౌదరి కనిపించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. అలా తాను రెండు వేల ఇరవై మూడులో ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు రీతు చౌదరి వల్ల తను తన భర్తతో గొడవ పడినట్లు కొన్ని సాక్ష్యాలని షేర్ చేసింది. ఇక అందులో రీతు గురించి అడగడం వల్లే తనని దూరం పెడుతున్నావా అంటూ ఆమె పంపిన మెసేజ్లతో పాటు రీతు చౌదరి, ధర్మ మహేష్ కలిసి ఒకే ఫ్లాట్లో ఉంటూ వారిద్దరూ బయటికి వచ్చే వీడియోలని గౌతమి సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఇప్పుడు వారిద్దరి మధ్య నిజంగానే అక్రమ సంబంధం ఉందా లేదా డ్రగ్స్ తీసుకునేందుకు వీరిద్దరూ కలిసారా అనే చర్చ సోషల్ మీడియాలో మొదలైంది. ఇక సింధూరం, డ్రింకర్ సాయి సినిమాల్లో నటించిన ధర్మ మహేష్ కొంతవరకు గుర్తింపును తెచ్చుకోగా అదే సమయంలో మోడల్ మరియు యాక్టర్గా ఉన్న గౌతమిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల ఇరవై మూడులో ఒక బాబు కూడా జన్మించాడు. కానీ ఇండస్ట్రీలో మహేష్కి పెరిగిన పరిచయాల కారణంగా జల్సాలు, షికార్లకి అలవాటు పడి భార్య కొడుకుని పట్టించుకోలేదని ఓ అమ్మాయితో ఎఫ్ఐఆర్ని పెట్టుకొని తనని వదిలించుకోవడానికి అదనపు కట్నం కావాలంటూ వేధిస్తున్నాడని గౌతమి ఉన్నట్టుండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ ఇష్యూ అన్ని చోట్ల హల్చలైంది. ఇక ఈ న్యూస్ వైరల్ అవ్వడంతో శేఖర్ బాషా ఈ వార్తలపై స్పందిస్తూ గౌతమి కంటే ధర్మ మహేష్ వయసులో చాలా చిన్నవాడని, ఇతని కుటుంబం ముందు నుండి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే గౌతమి కుటుంబం వైసీపీకి మద్దతు తెలియజేయడంతో ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి అంగీకరించలేదని, దీంతో ధర్మ మహేష్ పెళ్ళంటూ చేసుకుంటే గౌతమినే చేసుకుంటానని పట్టుబట్టుకొని కూర్చున్న ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఆత్మహత్యకి కూడా పాల్పడగా ఇంట్లో వారికి వేరే దారి లేక గౌతమితో పెళ్లి చేశారని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా పెళ్లికి ముందే ధర్మ గిస్మత్ బ్రాండ్ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో రెస్టారెంట్స్ని స్టార్ట్ చేశాడని, పెళ్లి తర్వాత గౌతమి తన భర్తతో కలిసి వాటిని చూసుకునేదని చెప్పుకొచ్చాడు. అయితే ఈ క్రమంలోనే ధర్మ నటిస్తున్న సినిమా సెట్కి గౌతమి వెళ్లడం, అక్కడ హీరోయిన్స్తో అతనుండే క్లోజ్నెస్.
ని చూసి ఆమె తప్పుగా భావించుండొచ్చని, ఒకవేళ అమ్మాయిలతో ధర్మాన్ని గౌతమి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అందుకు ఎలాంటి శిక్షలు లేవని, కాకపోతే దాన్ని బేస్ చేసుకుని భర్త నుండి విడాకులు కోరొచ్చని చెబుతూనే షూటింగ్లో బిజీ అయిన ధర్మ గిస్మత్ ఫ్రాంచైజ్ బాధ్యతల్ని తన భార్య గౌతమికి అప్పగిస్తూ బాండ్ని రాసివ్వగా, ఆ తర్వాత నుండి గౌతమి ధర్మాని చులకనగా చూసి తన నుండి విడాకులు తీసుకొని ఆ రెస్టారెంట్ ఫ్రాంచైజీ నుండి వచ్చే డబ్బుల్ని తనే తీసుకోవాలని ప్లాన్ చేసిందని, దీంతో ఈ విషయంపై భార్యాభర్తలిద్దరికీ మనస్పర్ధాలు మొదలై అవి గొడవలుగా మారి తారాస్థాయికి వెళ్లడంతో ధర్మ తన భార్యకి విడాకులు ఇవ్వాలనుకున్నాడని, కానీ గౌతమి ధర్మ పరువు తీసి కోట్లలో భరణం తీసుకునేందుకే పోలీస్ స్టేషన్కి వెళ్లి కేసు పెట్టి ఆ తర్వాత మీడియాలో పదే పదే ఇంటర్వ్యూస్ ఇస్తూ కేసుని ముందుకు నడపాలనే ఉద్దేశంతో ఉన్నప్పటికీ మీడియా ద్వారా ఎంత ప్రెషర్ చేసినా సాక్ష్యాధారాలు లేకపోతే పోలీసులు కూడా ఏమీ చేయలేరు కాబట్టి ఈమె కేసు ముందుకు నడవలేదని, దీనికి కారణంగా ఎప్పుడో చేసిన చాటింగ్ని వీడియోలని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ జనాల్లో సింపతి పొందేందుకు ప్రయత్నిస్తుందని, అంతేకాకుండా గిస్మత్ ఫ్రాంచైజీని కూడా తనే సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో ధర్మ రీతూ చౌదరి ఫోటోలని వీడియోలని గౌతమి రిలీజ్ చేసినట్లు తెలుస్తుందని శేఖర్ బాషా చెప్పుకొచ్చాడు. నిజంగానే రీతూ చౌదరి ధర్మ మహేష్ని రెండో పెళ్లి చేసుకోబోతుందా? తన మొదటి భర్తకి విడాకులు ఇవ్వడానికి గల కారణాలేంటి? విష్ణుప్రియ ట్రైనింగ్తోనే రీతూ చౌదరి బిగ్ బాస్లో ట్రయాంగిల్ లవ్ స్టోరీని నడుపుతుందా? ఈమె ప్రైవేట్ పిక్స్ని రిలీజ్ చేసిందెవరు అని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎన్నో టీ రుచులతో మీరు అలసిపోయి ఉంటారు. అందుకే మీకోసం బేబర్ చాక్లెట్ ని తీసుకొస్తున్నాం. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇందులో ఉండే ఫ్లవనాయిడ్లు రక్తనాళాలని వృద్ధి చేసి గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. చాక్లెట్ టీ తాగడం ద్వారా ఒంట్లో కొవ్వు పెరగడాన్ని నియంత్రిస్తూ మతిమరుపుని కూడా తగ్గిస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కానీ మన వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళితే రీతూ చౌదరి తండ్రి పని నిమిత్తం కుటుంబాన్ని తీసుకొని హైదరాబాద్ కి వచ్చి సెటిల్ అయ్యాడు. అలా రీతూ చౌదరి తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని ప్రైవేట్ స్కూల్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రీతూకి యాక్టింగ్ పై ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో తల్లిదండ్రులు కూడా ఈమెకి సపోర్ట్ చేయడం మొదలెట్టారు. అలా చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసిన రీతు సినిమా ఛాన్స్ల కోసం ట్రై చేయగా ఎవరు ఈమెకి ఛాన్స్లు ఇవ్వలేదు. కానీ తనకి తెలిసిన మేనేజర్ ద్వారా రెండు వేల పన్నెండులో ఖుషీ టీవీలో యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా అక్కడ చేస్తూనే కొన్ని సీరియల్స్లో కూడా ట్రై చేయగా రీతుకి ఆడదే ఆధారం సీరియల్లో ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఇదిలా ఉంటే ఈమె పేరెంట్స్కి కూతుర్ని సినిమాల్లో హీరోయిన్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండడంతో తెలుగు ఇండస్ట్రీని నమ్ముకుంటే ప్రయోజనం లేదని తమిళ్ మూవీస్ వైపు తమ మక్కువని చూపించారు. అలా అక్కడ ట్రై చేయగా విజయ్ దళపతి యాక్ట్ చేసిన తలైవా మూవీలో రీతూ చౌదరికి ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ రిలీజ్ అయితే తన లక్ మారిపోతుందనుకుంది. కానీ ఆ మూవీలో ఈమె పాత్రకి ఎటువంటి గుర్తింపు రాకపోవడం, మరికొన్ని తమిళ్ మూవీస్లో చేసిన లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మరియు యాక్టింగ్ కూడా అంతంత మాత్రమే ఉండడంతో ఎవరు ఈమెకి ఛాన్సులు ఇచ్చేవారు కాదు.
దీంతో రీతు మళ్ళీ తన మకాన్ని హైదరాబాద్కి మార్చేసి తెలుగులో ఛాన్స్ల కోసం ట్రై చేయగా స్టార్ మ్యూజిక్లో యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఈమె తండ్రికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా తన జాబ్ని వదిలేసి టీడీపీలో కార్యకర్తగా జాయిన్ అయ్యాడు. అలా ఈ క్రమంలోనే రియల్ ఎస్టేట్ చేస్తున్న చీమకుర్తి శ్రీకాంత్తో ఇతనికి మంచి పరిచయం పెరిగింది. ఇదిలా ఉంటే రీతు తండ్రి శేఖర్ శ్రీకాంత్ని తరచూ తన ఇంటికి తీసుకురావడంతో రీతుకి అతనితో మంచి పరిచయం ఏర్పడింది. దీంతో శ్రీకాంత్ శేఖర్ని తన రియల్ ఎస్టేట్ బ్రోకర్గా పెట్టుకొని అతనికి కొన్ని ప్రాజెక్ట్స్ ని కూడా ఇస్తుండేవాడు. ఇక ఈ సమయంలోనే రీతుకి యాంకర్ ప్రదీప్తో పెళ్లి చూపులు షోలో పాల్గొనే ఛాన్స్ వచ్చింది. అలా అప్పటి వరకు రీతు ఎన్ని మూవీస్, సీరియల్స్ చేసినా రాని గుర్తింపు ఈ షో ద్వారా రావడంతో మౌనమే ఇష్టం అనే మూవీలో ఈమెకి హీరోయిన్ గా ఛాన్స్ రావడం జరిగింది. ఇక ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో మళ్ళీ సీరియల్స్ వైపు తన మక్కువని చూపి సూర్యవంశం సీరియల్తో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసి గిరిజా కళ్యాణం, అర్ధాంగి అనే సీరియల్స్ లో చేస్తూ ఎప్పుడైతే గోరింటాకు సీరియల్ చేసిందో ఆ సీరియల్ ద్వారా రీతుకి నిఖిల్తో మంచి స్నేహం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఈమెకి సినిమా, సీరియల్స్ ద్వారా వచ్చిన పాపులారిటీతో ఫారెన్ ఈవెంట్స్లో పాల్గొంటూ ఆర్థికంగా ఫ్యామిలీకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకునేది. ఇక ఈ క్రమంలోనే శ్రీకాంత్ రీతుని తరచూ కలవడం, తను రియల్ ఎస్టేట్ చేస్తూ ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో అతనితో మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక మొదట్లో రీతు ఇంట్లో వీరి రిలేషన్ గురించి తెలిసి ఒప్పుకోకపోవడంతో రీతు అదంతా పట్టించుకోకుండా మరో ఇంటికి షిఫ్ట్ అయింది. అలా అప్పటి నుండి రీతు శ్రీకాంత్తో కలిసి గోవా, కేరళ, కర్ణాటక అని వెకేషన్స్కి వెళుతూ అతనితో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చింది. ఇక రీతు ఫ్యామిలీ ఆర్థికంగా రీతుపైనే ఆధారపడడంతో తమకి వేరే దారి లేక వీరి రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తూ పెళ్లి చేసుకోమని చెప్పగా అందుకు రీతు శ్రీకాంత్తో తన భార్యకి విడాకులు ఇవ్వమని ఫోర్స్ చేయడం మొదలెట్టింది. ఇక అప్పటికే రీతుతో పీకల్లోతు ప్రేమలో ఉన్న శ్రీకాంత్ తన భార్యకి విడాకులు ఇవ్వాలనుకున్న ఆమె ఒప్పుకోకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాంత్ రీతు ఇబ్రహీంపట్నంలో సీక్రెట్ గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోగా అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ మీడియాలో వైరల్ అయ్యాయి. కానీ రీతు అవి షార్ట్ ఫిల్మ్స్ కి సంబంధించినవి అని చెబుతూ జనాల్ని డైవర్ట్ చేసింది. ఇక అలా శ్రీకాంత్ మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే రీతుని భార్యగా స్వీకరించి తను చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా తనని పార్ట్నర్గా చేర్చుకున్నాడు. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఆడియోస్లో శ్రీకాంత్ చెప్పినట్లుగా తను ఒక ల్యాండ్ని తక్కువ ప్రైస్లో దక్కించుకోవాలంటే ఆ ల్యాండ్ ఓనర్స్కి నచ్చిన యాంకర్లని, సీరియల్ ఆర్టిస్టులని వారికి సప్లై చేసేవారని, దీంతో వారికి ఆ ల్యాండ్ ద్వారా మంచి ప్రాఫిట్స్ వచ్చి కొద్ది రోజుల్లోనే రీతు ఇల్లు, లగ్జరీ కార్లని తీసుకొని వాటికి సంబంధించిన వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మొదలెట్టింది. ఇక రీతు పబ్లిసిటీ కోసం మధ్య మధ్యలో జబర్దస్త్ షోతో పాటు కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ షోలో కూడా పాల్గొంటూ నిఖిల్తో కూడా మంచి సాన్నిహిత్యాన్ని మెయింటైన్ చేసేది. ఇక ఈ కారణంతోనే కావ్య, నిఖిల్ విడిపోయారనే వార్తలు కూడా హల్చలయ్యాయి. అయినా అదంతా పట్టించుకొని రీతు సోషల్ మీడియాలో అందాల ఆరబోతలు చేయడంతో ఈమెకి వ్యూహం, డ్రింకర్ సాయి అనే మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడే ధర్మ మహేష్ కి రీతు చౌదరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి తరచూ వీరిద్దరూ పార్టీస్లో కలుస్తుండేవారు. ఈ క్రమంలోనే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్గా ఉన్న ధర్మాసింగ్ రెండు వేల ఇరవై మూడులో రిటైర్డ్ అయినప్పటికీ అవినీతి చేసి వందల కోట్ల ఆస్తిని కలిగి ఉండడంతో ఇతనిపై కేసుని నమోదు చేసి విచారణ జరపగా ఆ విచారణలో తనని కొంతమంది రాజకీయ నాయకులు, రియల్టర్స్తో పాటు చీమకూర్తి శ్రీకాంత్, రీతు చౌదరి తనని గోవాకి తీసుకెళ్లి అమ్మాయిల వల వేసి ఏడు వందల కోట్ల విలువ గల ప్రభుత్వ భూమిని తమ పేరు మీదికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పడంతో అప్పట్లో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలైంది. ఇక ఇదిలా ఉంటే ఈ కేసులో భాగంగా ఏసీబీ శ్రీకాంత్ బ్యాంక్ అకౌంట్స్ ని, డాక్యుమెంట్స్ ని ఫ్రీజ్ చేయడంతో తను తీసుకున్న ల్యాండ్స్ ని అమ్ముకోలేక సతమతమవుతున్న పరిస్థితుల్లో శ్రీకాంత్ కి ఆర్థిక సమస్యలొచ్చి రీతు చౌదరిపై ఆధారపడాల్సి వచ్చింది. కానీ శ్రీకాంత్ ఇరుక్కుంటే తను కూడా ఈజీగా ఇరుక్కుంటానని భయపడిన రీతు అతనితో ఉన్న రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంది. ఇక అదే సమయంలో ఈమె తండ్రి కూడా మరణించడంతో తన తల్లి అన్నని తన దగ్గరికి తీసుకురాగా అప్పటి నుండి శ్రీకాంత్ విజయవాడలో ఉంటూ వస్తున్నాడు. ఇదిలా ఉంటే ఈ మధ్యలో రీతు తన కొత్తింటి ఇంటీరియర్ కోసం ఒక వ్యక్తికి ఐదు లక్షలు ఇవ్వగా అతను ఆ పని చేయకుండానే ఎస్కేప్ అయ్యాడు. దీంతో రీతు అతనికి తరచూ కాల్స్, మెసేజెస్ చేస్తూ తిట్టడంతో ఆక్రోశానికి గురైన ఆ వ్యక్తి ఈమె ప్రైవేట్ పిక్స్ ని, వీడియోస్ ని మార్ఫ్ చేసి లీక్ చేయగా ఇమీడియట్ గా రీతు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల వైరల్ అయింది. ఇక అలా రీతు చౌదరి తన భర్త నుండి విడిపోయాక పార్టీస్, పబ్స్ అని వెళ్లే క్రమంలో ధర్మ మహేష్ తో పెరిగిన స్నేహం కాస్త సన్నిహిత్యంగా మారి అతను తరచూ రీతు ఇంటికి వెళ్లేవాడని, అప్పటికే తనకి గౌతమితో పెళ్ళై బిడ్డున్నా పట్టించుకోకుండా రీతుని రెండో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడని, ఇక ఈ విషయం గౌతమికి తెలిసి అప్పటి నుండి వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, ఈ గొడవలతోనే విసుగు చెంది భార్యకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నట్లు వార్తలు తెరపైకి రావడంతో గౌతమి తన భర్త నిజ స్వరూపం బయట పెట్టాలని పోలీసులకి కంప్లైంట్ ఇస్తూ వరుసగా ఇంటర్వ్యూలతో హల్చల్ చేస్తున్న క్రమంలోనే తాజాగా ధర్మమహేష్ రీతు ఇంట్లో నుండి వస్తున్న వీడియోస్ ని రిలీజ్ చేయడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చల్ అవుతుంది. ఇక ఇదిలా ఉంటే సీజన్ త్రీ నుండి రీతు చౌదరి విష్ణుప్రియ హౌస్ లోకి వెళ్తారనే వార్తలు హల్చల్ అవుతూనే ఉండేవి. అయితే విష్ణుప్రియ సీజన్ ఎయిట్ లోకి వెళ్లిన వెంటనే సీరియల్ ఆర్టిస్ట్ మరియు కర్ణాటకకి చెందిన పృథ్వీరాజ్ శెట్టితో ప్రేమాయణాన్ని నడుపుతూనే మరోవైపు నిఖిల్తో కూడా క్లోజ్ గా ఉంటూ జనాల్లో మరింత అటెన్షన్ ని తెచ్చుకొని లవ్ యాంగిల్ తోనే ఫైనల్ వరకు చేరి ఆ తర్వాత ఎలిమినేట్ అయిపోయింది. ఇక ఇదిలా ఉంటే రీతు చౌదరి పేరు రీసెంట్ గా ఏడు వందల కోట్ల స్కామ్ లో గట్టిగా వినిపించడం, పెద్దవాళ్ల నుండి పని చేయించుకునేందుకు ఈమె గోవాకి అమ్మాయిల్ని తీసుకెళ్లిందనే వార్తలు కూడా తెరపైకి రావడంతో తనకి ఆ స్కామ్ కి సంబంధం లేదని, తాను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకునేందుకే రీతు చౌదరి బిగ్ బాస్ నైన్ లోకి వెళ్లేందుకు డిసైడ్ అయింది. అలా రోజుకి ముప్పై వేల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. ఫోక్స్, కొందరి కోసం మనం భరించలేనంత బాధని కూడా భరిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కంటే వారితో ఉన్న బంధం ముఖ్యం కాబట్టి. కానీ ఆ విషయం వారికి ఎప్పటికీ అర్థం కాదు. ఇది ఫోక్స్ రీతు చౌదరి, గౌతమి చౌదరి ఇష్యూలోని కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to C R Voice. Thank you.